శాంతాకారం భుజగశయనం.
హాయ్ హలో ఆల్ అందరికీ. సో ముందుగా అయితే అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి.
మన వెంకన్న స్వామి ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుందాం.
ఇంకైతే వీడియోలోకి వచ్చేస్తే అసలు మ్యాటర్ ఏంటంటే, మేము ఈరోజు ముక్కోటి ఏకాదశి కాబట్టి ఎర్లీ మార్నింగ్ లేచి మనకి దగ్గరలో ఉన్న దేవాలయంకి అయితే వెళ్ళిపోయాము. అది కూడా ఒక మంచి చక్కటి చల్లని గాలిలో అలా బండి మీద వెళ్ళిపోయాము. ఇంకా వెంకన్నని దర్శనం చేసుకోవడానికి అయితే చాలా అంటే చాలా ఉందండి. ఎంతమంది ఆ ఎర్లీ మార్నింగే చాలా మంది జనాలు, అంటే I mean భక్తులు వచ్చేసారు. గుడి నిండా భక్తులే ఉన్నారు. అప్పటికి మాకు లేట్ అయిపోయింది. సో భక్తుల రద్దీ అయితే చాలా అంటే చాలా ఉందండి. ఇంకా ఎలాగోట దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టేవాళ్ళు ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయలు కొట్టేసుకొని లోపలికి వెళ్తున్నారు. డెకరేషన్ అయితే సూపర్గా ఉందండి అసలుకి. ఒక పెళ్లి కళ్యాణం చేస్తారు కదా, సో అలా ఉందండి వైబ్ అయితే. అంత చాలా అంటే చాలా బాగుంది దర్శనం మాత్రం. ఇంకా ఇక్కడ దర్శనం అయిపోయినాక ఇక్కడైతే దర్శనం చేసుకున్నాక లడ్డు అనేది ఇచ్చేసారండి. సో లడ్డూలు భలే ఉంటాయి. అది ఇంకో మ్యాటర్ లేండి, ఆ తర్వాత చెప్పుకుందాం. చూసారు ఇక్కడ డెకరేషన్, లైటింగ్స్, అక్కడ గోదాదేవి, అక్కడ కళ్యాణం చేస్తారు కదా అలాంటివి. సో దర్శనం అయితే చాలా అంటే చాలా మంచిగా జరిగిందండి. ఇంకా మేము ఇక్కడ ఫోటోలు తీసుకున్న ఫోటోలు.
కమలాకుచ చూచుక కుంకుమతో నియతారుణితాతుల నీలత.
ఇంక ఇక్కడ అయిపోయినాక అక్కడ దగ్గరలోనే నరసింహస్వామి టెంపుల్ అయితే ఉంది. సో శ్రీ లక్ష్మీ నరసింహ టెంపుల్ కూడా వెళ్ళి దర్శనం చేసుకుని అంతా బాగుంది మామ. అక్కడైతే ఇంకా ఇంకా లేట్ అయింది. చాలా మంది అక్కడ కూడా చాలా క్యూ ఉందండి. అసలు లైన్ లైన్ క్యూ క్యూలే ఉన్నాయి. సో ఇంక ఇలా ఇక్కడ చూస్తే నేను జనాలు వెళ్ళి దర్శనం వెంటనే అయిపోద్ది అనుకున్నా, కానీ అక్కడికి వెళ్ళి లోపలికి వెళ్ళి చూస్తే అర్థమైంది ఎంతమంది భక్తులు ఉన్నారు, ఎంతమంది భక్త జనాభా అండి. ఇక్కడ డెకరేషన్ చూసారా, వైకుంఠ ఏకాదశి అని నాకైతే చాలా నచ్చింది. ఇంక ఇలానే మొత్తం చేసేసి అయ్యవారిని దర్శనం చేసుకుని అమ్మవారిని కూడా దర్శనం చేసేసుకుని వచ్చేసి. సో ఇంక ఇక్కడ హరిదాసులు ఏంటంటే మనకి ధనుర్మాసంలో సంక్రాంతి అలా గంగిరెద్దులు హరిదాసులు చాలా మంది వస్తూ ఉంటారు కదండి. ఈ చిన్నపిల్లప్పుడే చాలా అంటే చాలా హరిదాసులు చూసాం. వీళ్ళు చూసారు అసలు టెక్నాలజీ ఎలా మారిపోయిందో, బండి మీద హరిదాసులు వచ్చారండి అసలుకి. ఏ వాళ్ళ వాళ్ళకి కావాల్సిన సామాను అన్ని బండి మీద పెట్టేసుకొని ఇంకా అలా చక్కగా దర్జాగా వెళ్తున్నారు. నేనైతే ఇప్పుడే చూడడం, ఇప్పుడేనండి ఇన్ని సంవత్సరాల్లో కూడా చూడడం. మరి టెక్నాలజీ ఎంత మారిపోతుందండి అసలుకి, ఎలా ఉందంటే అంతా మారిపోయినాయి, అన్ని మారిపోయినాయి.
చూసేయండి మీరు కూడా ఈ వీడియోని.
జీవులనే ఆవులుగా ఆడుకున్న నీవే, ఏ యుగాలనే యోగుల కందని భాగ్యము నాదయ్యా. ఓం నమో నారాయణాయ. వినా వెంకటేశం ననాదో ననాదో సదా వెంకటేశం స్వరామి స్వరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద. అయ్యా నారాయణమూర్తి తండ్రి, మీకు పండ్లు ఫలములు సమర్పయామి. జై లక్ష్మీ రమణ గోవిందోహ, ఆంజనేయ రమారమణ గోవిందోహ, శ్రీరామ.
నాకైతే ఆయన చేసిన ఛాన్స్ చాలా అంటే చాలా బాగా నచ్చినాయి అండి. అసలుకి మిస్ అవ్వకూడదు ఇలాంటి వాటిని.
సో ఫైనల్లీ దర్శనాలన్నీ బాగా జరిగినాయి. ప్రసాదాలు కూడా తెచ్చేసుకున్నాను. ఇంకంతా బాగానే అయిపోయిందండి. ఇంకా మా ఊర్లోని శ్రీ కన్నయ్య గుడికి అయితే వెళ్ళాను. కృష్ణుడి గుడికి అయితే వెళ్ళి అక్కడ కూడా ఉత్తరద్వార దర్శనం కదండి ముక్కోటి ఏకాదశి అంటేనే. సో అందుకే ఉత్తరద్వార దర్శనం ఉండిద్ది మా ఊర్లో కన్నయ్య గుడిలో కూడా. సో ఇంకా అక్కడికి వెళ్ళి కన్నయ్యని కూడా దర్శనం చేసేసుకొని మంచిగా హ్యాపీగా ప్రసాదం తీసేసుకొని ప్రసాదం తినేసి అమ్మ నేను ఇద్దరం వచ్చేసాము. సో ఈ రోజు అయితే ప్రశాంతంగా అంత హ్యాపీగా దర్శనం అయితే బాగా జరిగినాయి అండి. అందరి దేవుళ్ళ ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నా, అందరి కోరికలు నెరవేరాలని కోరుకుంటున్నా. సో గైస్ ఫైనల్గా అయితే ఒక మాట గైస్, మీరు వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లా, సబ్స్క్రైబ్ చేయట్లా. సో మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసేయండి. మళ్ళీ మరో మంచి వీడియోతో ముందుకు వస్తా. అంతవరకు take care, bye bye. Don't forget to subscribe my channel.